నమస్తే, TEJA NEWS KPM స్వాగతం. కుప్పం నియోజకవర్గంలోని గుడిపల్లి మండలానికి నారా భువనేశ్వరి మంగళవారం నాడు చేరుకున్నారు. ఆమెకు ఘన స్వాగతం పలకడానికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున కింపాపురం బార్డర్ వద్దకు చేరుకుని ఆమెకు ఘన స్వాగతం పలికారు. కంచిబందార్లపల్లి గ్రామంలోని భువనమ్మకు ఘన స్వాగతం పలికారు గ్రామస్తులు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ ఎన్నికల ముందు కుప్పం నియోజకవర్గంలో ఏ బూత్ అయితే అత్యధిక మెజారిటీ వస్తుందో ఆ బూత్ ను భువనమ్మ దత్తత తీసుకుంటానని ఆనాడు చెప్పారన్నారు కంచర్ల శ్రీకాంత్. అయితే రెండు బూతులు అత్యధిక మెజారిటీ రావడంతో భువనమ్మ ఒక నిమిషం కూడా ఆలోచించకుండా ఆ రెండు బూతులను, ఆ రెండు గ్రామాలను దత్తత తీసుకుంటానని ఆమె ప్రకటించారని ఆయన హర్షం వ్యక్తం చేశారు.
ఫోటోగ్రాఫర్లు మొబైల్ అన్ని వెనక్కి పండి. శ్రీధర్ వెనక్కి తీసుకో.
ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you. అందరూ కూర్చోవాలి ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఏంది ఈ రోజు గంగమ్మ జాతర జరుపుకుంటున్నారు అందరూ, కంచి బందార్లపల్లి గ్రామస్తులు అందరూ. పండగేనా మీకు? నిజంగా మీరు అదృష్టవంతులు. అదృష్టం కూడా ఎలా వస్తుందంటే కష్టం చేస్తేనే వస్తుంది. సో కష్టపడి నారా చంద్రబాబు నాయుడు గారి కోసం మీ చెమట రక్తాన్ని ధారపోసి హైయెస్ట్ మెజార్టీ తెచ్చిన ఈ గ్రామస్తులకి, గ్రామ నాయకులకి అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మన ఎలక్షన్ ముందు బోనమ్మ వచ్చినప్పుడు చెప్పారు, ఏ అయితే మెజారిటీ బూత్ వస్తుందో ఆ బూత్ ని దత్తత తీసుకుంటానని. అయితే ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో రెండు బూతులు వచ్చినాయి. నేను ఇట్లా ఉందమ్మా పరిస్థితి అని తెలియజేస్తే ఒక్క సెకండ్ ఆలోచించకుండా అయితే రెండు తీసుకుందామని చెప్పనేసి సింపుల్ గా అంత అద్భుతంగా చెప్పిన బోనమ్మకి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ ఈ గ్రామమే కాదు కుప్పం నియోజకవర్గ ప్రజలు మిగతా గ్రామాల వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సింది, ఇది దత్తత తీసుకుంటే మిగతాయి దత్తత తీసుకోనట్టు కాదు. ఇందాక అమ్మ అసలు ఎక్సలెంట్ గా చెప్పింది. ఏం చెప్పింది? కుప్పం నియోజకవర్గంలో నేను ఒక మాట అడిగాను, మీకు చంద్రబాబు నాయుడు గారు కావాలా నేను కావాలని చెప్పనేసి అని ఒక ఆవిడ లేచి నాకు తల్లి తండ్రి ఇద్దరూ కావాలి మాకని చెప్పి చెప్పారు. కాబట్టి తల్లి తండ్రికి బిడ్డలందరూ ఒకటే. కాబట్టి అంతా కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ అన్ని గ్రామాలు మాకొకటే. కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైన దాని కింద తీసుకుంటున్నామని చెప్పి చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం రావటానికి ముందే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు జీవోలు రిలీజ్ చేపించి ఈ కుప్పం నియోజకవర్గంలోకి అడుగు పెట్టాడు ఆయన. అది మనం అనుకున్నట్టు ప్రతి గ్రామానికి కోటి రూపాయలు, మైనర్ పంచాయతీకి, మేజర్ పంచాయతీకి రెండు కోట్లు, మున్సిపాలిటీకి వంద కోట్ల రూపాయలు, వీటన్ని సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చి ఆ తర్వాత ఇక్కడ రావటం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమం పరుగులు పెట్టిస్తున్నారు అధికారుల చేత. ప్రతి ఒక్కటి కూడా, అంటే మున్సిపాలిటీకి సంబంధించి కావచ్చు, ఈరోజు డ్రైనేజీలకు సంబంధించి రమారమి ఎనభై ఆరు కోట్ల రూపాయలకి ప్రతి గ్రామంలో ఉన్న డ్రైనేజీలకు సంబంధించి ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేసి ఆల్రెడీ.